పాలస్తీనా సంఘీభావ ప్రదర్శనకు విచ్చేసిన మీ అందరికీ మొదటగా అఖిల భారత శాంతి సంఘీభావ సంఘం తరఫున మీ అందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. తక్కువ సమయంలోనే ఇక్కడికి వచ్చారు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఇదే సమయానికి పాలస్తీనాకి అండగా ఈ రోజున ప్రదర్శనలు జరుగుతూ ఉన్నాయి. పాలస్తీనా ప్రజలు చేసేటువంటి పోరాటం వాళ్ళ మాతృభూమి కోసం చేసేటువంటి పోరాటం, తమ భూమి నుండి తమను పారతోలే దానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పోరాటం, ఒక రకంగా చెప్పాలంటే మానవ హక్కుల కోసం జరుగుతున్నటువంటి పోరాటం. ఈ రోజు ఇజ్రాయిల్ దుర్మార్గంగా అక్కడ ఎవరిదైతే మాతృభూమో వారిని అక్కడి నుంచి వెళ్లగొట్టేటువంటి దానికి గత అనేక దశాబ్దాలుగా చేస్తోంది. ఆ దశాబ్దాలుగా ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా, అమెరికా కుట్రలకు వ్యతిరేకంగా పాలస్తీనా ప్రజలు మరి అనేక త్యాగాలు చేసి ఈ రోజున పోరాటం చేస్తా ఉన్నారు. అత్యంత దుర్మార్గంగా వేలాది మంది పసి పిల్లల్ని, బాల బాలికల్ని మారణ హోమానికి గురి చేసినటువంటి సంగతి కూడా తెలుసు. ఈ రోజు ఇజ్రాయెల్కి ఐక్యరాజ్య సమితి తీర్మానాలు ఎన్ని చేసినప్పటికీ వాటిని పెడచెవిన పెడతా ఉంది. ప్రపంచవ్యాప్తంగా అనేక మంది అనేక దేశాల్లో, ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు ఎన్ని విజ్ఞప్తులు చేసినా వాటన్నిటిని కూడా పెడచెవిని పెట్టి ఈ రోజు పాలస్తీనా ప్రజలకి భూభాగం లేకుండా చేసేటువంటి కార్యక్రమం చేస్తా ఉంది. ఈ రోజు పాలస్తీనా ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శాంతి కాముక ప్రజలు, ప్రజాతంత్రవాదులు ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు, వాళ్ళకి అండగా నిలబడతారు. అదే సందర్భంలో భారతదేశంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఈ రోజున గతంలో పాలక పార్టీలు అనుసరించినటువంటి అలీన విధానాన్ని పక్కన పెట్టి ఈ రోజున ఇజ్రాయెల్ కి దుర్మార్గంగా వివిధ రూపాల్లో మద్దతు ఇవ్వటం అంటే ఇంతకంటే సిగ్గుచేటైన విషయం ఇంకోటి లేదు. అందుకనే ఈ రోజు భారత ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఇజ్రాయెల్ అనుకూల విధానాన్ని కూడా మనమంతా ఖండించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందుకనే ఈ రోజు ఇటు ఇంతటితోనే కాదు, రాబోయే కాలంలో ఈ పాలస్తీనా ప్రజలకి మద్దతుగా పెద్ద ఎత్తున మన ఉద్యమాన్ని కొనసాగించాలని, దానికి అఖిల భారత శాంతి సంఘీభావ సంఘం పూర్తి మద్దతు ప్రకటిస్తుందని, అండగా నిలబడుతుందని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.